శత్రువు శక్తి Wait a Minute ప్రోగ్రామ్ను వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినట్లు మీకు ప్రభు పేరిట శుభములు కలుగునగాక. ప్రియమైన వారలారా, శత్రువుకి కొంత శక్తి ఉంది అని యేసుప్రభు వారే ఒప్పుకున్నారు వాక్యంలో. ఇంతకీ ఎందుకు ఆ శక్తి ఉంది? ఎందుకుందంటే రెండు కారణాలు. ఒకటి, శత్రువు దేవదూత కనుక. దేవదూతలకి దేవుడు శక్తినిచ్చారు. అయితే భూమి మీద వాడికి అధికారం ఇవ్వలే శత్రువుకి, దేవదూతలకు కూడా. భూమి మీద అధికారం ఎవరిది అంటే మానవుడిది. పరిపాలించు, ఏలు, ఆధిపత్యం చేయి అని దేవుడు అధికారం ఇచ్చారు. కానీ దురదృష్టం, ఆదామవ్వలు ఈ అధికారాన్ని పోగొట్టుకున్నారు. అందుకే తోట నుండి బహిష్కరించబడ్డారు. ఇప్పుడు మానవుడికి ఎలాగ శక్తి లేదు, దైవశక్తి దేవదూతలకు ఉన్నది. దేవుడు అధికారం కలిగిన వాడు, శక్తి కలిగిన వాడు కనుక యేసు ప్రభువారు ఆది నుండి దైవ సేవకులను పంపించి ఏదో ఒక రకంగా తిరిగి మానవులకి ఆ ఆధిపత్యం తిరిగిస్తే వారు పరిపాలిస్తారు కదా అని ప్రయత్నించారు. కానీ ఏ మానవుడు కూడా సరైనటువంటి విధానంలో ఆ శక్తిని తిరిగి ఇవ్వలేకపోతున్నారు. ఆ అధికారాన్ని మానవులకి ఇవ్వలేకపోతున్నారు. వారు అప్పుడప్పుడు అక్కడక్కడ దైవ సేవకులు పరిశుద్ధాత్మతో నింపబడిన వారై వారు దేవుని కొరకు నిక్కచ్చిగా నిలవబడలేనటువంటి పరిస్థితులే వచ్చాయి. అందుకే కాలం పరిపూర్ణమైనప్పుడు యేసు ప్రభుల వారి రూపంలో, మానవుని రూపంలో దేవుడే భూమి మీదకు దిగిపోయారు. దిగిపోయి ఆయన ఏం చేశారంటే, ఆయన పాపమును తొలగించి మనకు అధికారాన్ని తిరిగి అప్పచెప్పారు. అంతేకాదు, లూకా సువార్త పదో అధ్యాయము పంతొమ్మిదో వచనంలో ఆయన సెలవిచ్చిన మాట ఏంటంటే, పాములను తేళ్లను త్రొక్కుటకును శత్రుబలం అంతటి మీద మీకు అధికారము అనుగ్రహించి ఉన్నాను, ఏదియు ఎంత మాత్రము మీకు హాని చేయదు. మూడు మాటలు, పాములను తేళ్లను త్రొక్కుటకును పాములు, తేళ్ళు ఇవి ఎక్కడ ఉంటాయి? గాల్లో ఎగరవు, నీటిలో ఉండొచ్చు, కానీ అవి ఎక్కువగా భూమి మీదే ఉంటాయి. కానీ ఈ రెండిటికి ఉండే ఒక కామన్ లక్షణం ఏంటంటే, రెండు కామన్ లక్షణాలు ఏంటంటే భూమి మీద పాకుతాయి. రెండు, వీటికి విషం ఉంది. విచిత్రం చూడండి, పాముకి నోటిలో విషం ఉంది, తేలుకి తోకలో విషం ఉంది. కాబట్టి తేలు కానీ ఆ కాటు వేస్తే, అంటే నోటితో కా కాటు వేయదు, ఆ తోకతోని గుచ్చుతుంది. సో దానికి వెనక భాగాన్ని ఉంది విషం. ఓకే, పాముకి ముందు భాగాన్ని ఉంది విషం. అంటే బరి తెగించి ముందుగా వస్తాడు శత్రువు. ఒక్కొక్క మారు మోసగించటానికి మనము అనాలోచనగా ఉంటే వెనకతల నుండి మోసగించటానికి వస్తాడు. అంతేకాదు, వెనకతల నుండి వచ్చేవాడు మనకి తెలియకుండా కాటు వేయటానికి చూస్తాడు. ముందు వచ్చేవాడు వాడు చేసే విధానం ఏంటంటే, వాడు విషమంతా నోట్లో ఉంది, మాటలో ఉంది. పాములు అందుకే సాతానుడికి సాదృశ్యము. వాడి నోటి మాటను బట్టి మనల్ని మభ్యపెట్టి మోసగించి అవిశ్వాసంలోకి రా తీసుకెళ్ళటానికి ప్రయత్నిస్తాడు. రెండు విషయాలే, రెండు కూడా మనలోకి ఆ విషం ఎక్కితే మనకి అనారోగ్యం కలుగు చేస్తుంది, ఒక్కోసారి మరణం కూడా కలుగు చేస్తుంది. అందుకే పాపం వల్ల వచ్చే జీతం మరణం. సో తోకలో ఉండేది ఏంటంటే మోసగించే లక్షణం అన్నమాట. మనం ఏమీ లేదులే అనుకుంటే వేస్తాడు కాటు. ఈ రెండింటినీ మనమట కాళ్ళతో త్రొక్కుదుము అని యేసు ప్రభువారు అధికారం ఇచ్చారు. పాములను తేళ్లను త్రొక్కుటకును శత్రుబలం అంతటి మీద మీకు అధికారము అనుగ్రహించారు. అధికారం ఇచ్చేస్తారు. అంటే శత్రువుకి ఏ శక్తి ఉన్నా దాని మీద అధికారం మనకుంది. అందుకే వాడిని ఆజ్ఞాపించి, మాట చాలండి, గెటౌట్ అంటే వెళ్ళిపోవాల్సిందే, కమౌట్ అంటే వెళ్ళిపోవాల్సిందే, don't be there అని ఆజ్ఞాపిస్తే వెళ్ళిపోవాల్సిందే. అధికారంతో మనం ఆ మాట వినియోగించాలి. అంతేకాదు, ఈ అధికారం ఇచ్చిన వారు ఎవరు? యేసు ప్రభువారు. అందుకే యేసు నామంలో అనగానే వాడు తోక దించేస్తాడు, వీడు నోరు మూసేస్తాడు.
అందుకే ఏదియు ఎంత మాత్రమో మీకు హాని చేయదు. హల్లెలూయా. శత్రువులు మనల్ని ఏమీ చేయలేరు. అపవాదైనా, దెయ్యాలైనా, జబ్బులైనా, మనుషులైనా, వాతావరణమైనా, కష్టాలైనా, నష్టాలైనా, మరణమైన మనల్ని మన ప్రభు ప్రేమ నుండి దూరపరిచేది ఏదీ లేదు. హల్లెలూయా. ఆయన మనకు అధికారం ఇచ్చారు. అధికారాన్ని వినియోగించడం మనం నేర్చుకుందాం. పరిశుద్ధుడా ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు. నీ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభా, బలపరచండి నాయనా. నువ్విచ్చిన అధికారము, నువ్విచ్చినటువంటి ఆధిపత్యము, నువ్విచ్చినటువంటి శక్తి ఏంటో మేము వినియోగించేవారుగా మాకు నేర్పించమని ప్రార్థన చేస్తూ నీ చేతులకి మమ్మల్ని మేము అప్పచెప్పుకుంటూ మా ప్రభు రక్షకుడు Jesus Christ వారి నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.